ఓటర్లందరూ ఓటు హక్కును వినియోగించుకోవాలి అని సీఫా ట్రస్ట్ CEO doctor Sasiprabha కోరారు. ఈ మేరకు సీతమ్మధార రైతు బజార్లో, జంక్షన్లో, మురళీనగర్లో భారత ఎన్నికల సంఘం తరపున స్వీప్ కార్యక్రమాన్ని సీఫా ట్రస్ట్, గ్రీన్ క్లైమేట్ టీం తదితరులు ఎన్జీఓలు నిర్వహించాయి. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి అనే అంశంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ మేరకు ఆమె మాట్లాడుతూ 18 సంవత్సరాలు దాటిన వారంతా ఓటు హక్కును పొందాలి, ఓటు వేయాలి అని పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని బతికించాలి అని కోరారు. మన ఓటే మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది అని, 5 ఏళ్ల పాటు మనల్ని సజావుగా పాలించే నాయకులను ఎన్నుకునే బాధ్యత మనపై ఉందన్నారు. అందుకే మనమంతా ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జీఓ వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం, భారత రాజ్యాంగ పేద, ధనిక, కులం, మత, వర్ణం భేదం లేకుండా భారతీయులందరూ ఓటు హక్కు వేయాలి అని అన్నారు. 18 ఏళ్లు పైబడిన వారంతా ఓటు హక్కును వినియోగించుకోవాలి అని, ఆశించే మార్పు రావాలంటే శాసించే ఓటు వేయాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో మానవ సేవే మాధవ సేవా సంస్థ ప్రతినిధి భానుప్రకాష్, యాక్షన్ ఎయిడ్ ఫెలోషిప్ ప్రతినిధి కృష్ణకుమారి, సేవా సంస్థ ప్రతినిధులు రామలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల సంఘం రానున్న ఎన్నికలలో ప్రతి ఒక్కరిని ఓటేయమని కోరుతోంది. ఓటు భారత రాజ్యాంగం కల్పించిన హక్కు. 18 ఏళ్ల పైబడిన వాళ్ళందరికీ కూడా రాజ్యాంగం ఓటు హక్కును కల్పించింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓటర్గా నమోదు కావాలి, ఓటు హక్కును వినియోగించుకోవాలి. తమకు ఇష్టమైన నాయకులు పోటీలో లేకుంటే నోటా అంటే నన్ ఆఫ్ the above, పైన పేర్కొన్న వాళ్ళు ఎవరు కాదు అనే ఓటు కూడా ఎన్నికల సంఘం మనకి ఇచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఈ ఎన్నికల్ని ఉపయోగించుకోవాలి, ఈ ఎన్నికల్లో ఓటేయాలని కోరుతున్నాం. భారత ప్రజాస్వామ్యాన్ని గౌరవించి ప్రతి ఒక్కరూ తమ ఓటును వినియోగించుకోవాలని, ఖచ్చితంగా ఎన్నికల తేదీన ఒక గంట మనది కాదనుకుంటూ ప్రజాస్వామ్యాన్ని గెలిపించే కార్యక్రమంలో భాగంగా ఎన్నికల్లో ఓటేసి విజయం చేకూర్చాలని కోరుతున్నాం.
మేమంతా ఎన్జిఓ తరపు నుంచి ఈరోజు ఈ యొక్క వాటర్ ఎడ్యుకేషన్ అనే దాన్ని చేతిలో తీసుకొని మేము ప్రతి ఒక్క ఏరియాకి వెళ్ళి మన యొక్క బాధ్యతల్ని మనము ఓటు వేసి నిర్వర్తించాలి. మన బాధ్యతల్ని మనము ఓటు వేసి ముందుకు వచ్చి అందరూ కూడా వినియోగించుకోవాలని మేము ప్రతి ఒక్కరికి చెప్తున్నాం. 18 సంవత్సరాలు భయపడిన వాళ్ళందరూ కూడా ఈ యొక్క బాధ్యతను తీసుకొని ప్రతి ఒక్కరికి వారి యొక్క ఎటువంటి కార్యక్రమాలు ఉన్నా ఆ రోజు వాయిదా వేసుకొని ఆ రోజు మాత్రం ప్రత్యేకంగా వచ్చి తమ యొక్క ఓటు హక్కుని వినియోగించుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి ఎడ్యుకేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు యొక్క రైతు బజార్లోని, తర్వాత జంక్షన్స్లోని, ప్రతి ఒక్క పౌరునికి కూడా ఈ యొక్క బాధ్యతను తెలియజేయటం జరిగింది. అంతేకాకుండా మన ఓటు హక్కు మన హక్కు అనేది ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించాల్సిన విషయము. తమ యొక్క హక్కులన్నీ కూడా వారు వినియోగించుకోవాలని చెప్పడం జరిగింది. ఇంతేకాకుండా మన భవిష్యత్ అంతా మన ఓటు మీద ఆధారపడి ఉన్నది అని కూడా చెప్పడం జరిగింది. మరి ఈ యొక్క ఎన్జిఓ ఫ్రెండ్స్ ద్వారా ఈ యొక్క విశాఖపట్నం ఎన్జిఓ ఫోరం నుంచి ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ప్రజాస్వామ్య దేశంలో ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఇక్కడ ఎంవీపీ రైతు బజార్లోని అల్లూరి సీతారామరాజు స్టాచ్యూ దగ్గర, సీతమ్మధార రైతు బజార్లో కూడా వినియోగదారులకి, రైతులకు అందరికీ కూడా అవగాహన కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ఓటు అనేది ఒక బాధ్యత. మనం ఈ ప్రజాస్వామ్య దేశంలో 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ కూడా మనకి ఎటువంటి పనులున్నా సరే, ప్రయాణాలున్నా సరే, ఎన్ని పనులున్నా సరే ఓటు హక్కును వినియోగించుకోవాలని ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటున్నాం.
సంస్థ పరంగా విశాఖపట్నంలో పలు ప్రదేశాలలో ఓటు హక్కు వినియోగించుకోవాలని ప్రతి ఒక్కరికి కూడా చైతన్యం కల్పించడం జరిగింది. ఎందుకంటే 18 సంవత్సరాలు నిండిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటు హక్కు వినియోగించుకునే బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. కానీ పని బాటల్లో పడిపోయి, లేదంటే ఒత్తిడి ఎక్కువ అవడం వల్ల, లేదంటే మనకెందుకులే అన్న నిర్లక్ష్యంతో ఓటు హక్కు వినియోగించుకోవడం మానేస్తున్నారు. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కళ్ళు ఓటు హక్కు వినియోగించుకొని మంచి ప్రజాస్వామ్యాన్ని తీసుకురావాలని కోరుకుంటూ ఈ ప్రజలకి అవగాహన కల్పిస్తున్నాము. Thank you.